హాయ్ ఫ్రెండ్స్, మనం జీవిస్తున్న కాలక్రమేణా మన ఆహార అలవాట్లు కూడా మార్పు చెందుతూ వస్తుంది. అయితే మనం ఇప్పుడు తింటున్న ఆహారం మంచిదేనా అంటే నూటికి తొంభై శాతం మంది కూడా కాదనే చెప్తారు. అయితే మన పూర్వీకులు చాలా హెల్తీగా ఉన్నట్లు మనం ఎందుకు ఉండలేకపోతున్నాం? దీర్ఘంగా ఆలోచించగలిగితే గనక మనకే అనిపిస్తుంది మన తాతలు ముత్తాతలు ఎలా అంత బలంగా ఉండేవాళ్ళు అని. అసలు ఎంత బరువు మోయాల్సి వచ్చినా కూడా ఎలాంటి సంకోచం లేకుండా సునాయాసంగా ఆ పనులను చాలా సింపుల్గా చేసేవాళ్ళు. వాళ్ళకి ఎలాంటి బీపీ షుగర్లు కానీ అంత వేగంగా వచ్చేది కాదు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో చిన్న వయసులోనే ఎందుకని అనారోగ్య పాలవుతున్నారు? దానికి కారణం మనం తినే రోజువారీ ఆహారం. అన్నట్టు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కంటెంట్ యూజ్ఫుల్ అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్టివ్గా నిలబడండి. అది నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి యూజ్ఫుల్ అవుతుంది. అయితే మనం ఇప్పుడు తీసుకున్న ఆహారం మంచిదా కాదా అనేది తెలుసుకునే ముందు ఫుడ్ గురించి చిన్న ఇన్ఫర్మేషన్ని చెప్పుకుందాం. అసలు ఆహారం అంటే ఏంటి? జీవం ఉన్న ప్రతి జీవికి చాలా అవసరమైనది. అది ఎలా అంటే మనం తీసుకున్న ఆహారంలో పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, ఖనిజ లవణాలు, శరీర పోషణకు ఇంకా రక్షణకు కావలసిన పదార్థాలను కలిగిన పదార్థాలను ఆహారం అని అంటారు. ఇవే కాకుండా మన బాడీకి కొంచెం రిలీఫ్నిచ్చే టీ, కాఫీలు కూడా ఇందులో భాగమే. ఈ ఆహార పదార్థాలు ఘన ద్రవ పదార్థాల్లో ఉంటాయని మన అందరికీ తెలుసు కదా. అయితే ఇవి మనకి ఖచ్చితంగా కావాలా అంటే కావాలి మరి. అయితే ఈ ఆహారాన్ని కొన్ని పచ్చిగా తినాల్సినవి మరియు వంట చేసుకుని మరీ తినాల్సినవి ఉంటాయి. అయితే ఇప్పుడు వంట విషయానికి వద్దాం. ఈ ఆహారపు వంటలు అనేవి ప్రతి సాంప్రదాయానికి ప్రత్యేక వంట ఉంటుంది. అయితే ఆహారానికి వంటకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది కదా. అలా ఎందుకు అంటే మనం తినే పౌష్టిక ఆహారం సరైన రీతిలో తినకపోతే గనుక ఆహారాన్ని మన జీర్ణ వ్యవస్థ జీర్ణించుకునే శక్తి తక్కువగా ఉంటుంది. అయితే కొందరు ఆహారం కోసం మొక్కల మీద ఆధారపడిన మాంసాహారం తీసుకునే అలవాటు చాలా మంది మనుషుల్లో ఉంది. చాలా వరకు ఈ ఆహారాన్ని మొక్కలు, జంతువులు అందిస్తాయి. అయితే ఇందులో కొన్ని ప్రత్యక్షంగాను మరియు పరోక్షంగాను మనకు ఆహారాన్ని అందిస్తూ ఉంటాయి. నిజానికి మొక్కల నుండి లభించే ఆహారం రెండు వేల జాతుల వరకు కూడా పంటల రూపంలో వివిధ దేశాలలో కర్షకులు ఆహారం కోసం పండిస్తున్నారు. చాలా వరకు గింజలు వివిధ రూపాలలో ఆహారంగా ఉపయోగపడుతున్నాయి. కారణం, చెట్లకు మొక్కల దశలోనే కావలసిన ఆహారం విత్తనాల్లో సంక్షిప్తం అయి ఉంటుంది. అందుకే వీటి ఉపయోగం ఆహారంలో చాలా ప్రాముఖ్యం సంతరించుకుంది. అయితే మనకు లభ్యమయ్యే మొక్కల్లో చాలా వరకు పౌష్టికాహారం దొరికేస్తుంది. ఇక మాంసాహారం విషయానికి వస్తే కనుక జంతువుల నుండి మరియు క్షీరదాల నుండి, పక్షుల నుండి, అనేక వాటి నుండి ఆహారం లభిస్తూ ఉంటుంది. కొన్నిసార్లు జంతువుల రక్తం కూడా ఆహారంగా ఉపయోగపడుతుంది. అయితే కొన్ని తూర్పు ఆసియా ఖండాలలోని దేశాలైన జపాన్, బర్మాలలో పాములను, చైనాలో ఎలుకల ఆహారంగా తీసుకుంటారు. ఊషులు మొదలైన కీటకాలను ఆహారంలో చేర్చుకోవడం భారతదేశంలో అలవాటే. అయితే మన భారతదేశంలో ఆహారానికి ఎంత ప్రాధాన్యత ఉంది అంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది హిందూ సాంప్రదాయం. దానాల్లో శ్రేష్టమైనది అన్నదానం. ఇవి ఆహారానికి ఉన్న ప్రాధాన్యతని సూచిస్తున్నాయి. పుట్టుక నుండి మరణం వరకు ఆచరించే ప్రతి ఆచరణలోనూ భోజనానికి చాలా ప్రాధాన్యత ఉంది. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఆహారం ఒక పద్ధతిగా ఉండేది ఒకప్పుడు, కానీ ఇప్పుడు అది ఒక వ్యాపారంగా మారింది. రుచుల కోసం, ఆహారం అందంగా కనిపించడం కోసం చాలా రకాలైన మసాలాలు అని కొత్తగా ట్రై చేస్తూ అనేక రకాలైన వ్యర్థాలను వేసి ఆహారాన్ని కల్తీ చేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ మాట్లాడుకునే విషయం అసలు కల్తీ ఎందుకు చేస్తున్నారు? దీనికి నిజంగా మూడు కారణాలు ఉండొచ్చు. ఒకటి ప్రాఫిట్ ఎక్స్పెక్టేషన్స్, రెండు ఇన్నోసెన్స్, మూడు అవేర్నెస్. ప్రాఫిట్ ఎక్స్పెక్టేషన్స్ అంటే వ్యాపారస్తులు ఏం ఆలోచిస్తారు? ఖచ్చితంగా వారు చేసే ఫుడ్ బిజినెస్ లో ప్రాఫిట్ రావాలనే చూస్తారు. తక్కువ డబ్బులతో ఎక్కువ లాభాలను ఎక్స్పెక్ట్ చేస్తారు. అందుకోసం రకరకాల ప్రయోగాలు ఆ ఫుడ్ పైన చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం కొన్ని సందర్భాల్లో ఫుడ్ టేస్ట్ చేయడానికి చాలా పెద్ద పెద్ద హోటల్స్ కి వెళ్తుంటాం. అక్కడికి వెళ్ళాక చికెన్ లేదా మటన్ సమ్ ఏదైనా ఆర్డర్ చేసి తింటాం. కానీ అదే రెసిపీని మనం ఇంట్లో ప్రతిసారి తిన్నట్లుగానే ఈసారి కూడా ఇంట్లోనే వండి తినొచ్చు కదా. బట్ కొంచెం డబ్బులు ఎక్కువ ఇచ్చి మరి హోటల్స్ లోనే ఎందుకు తింటాం? ఎందుకు అంటే అక్కడ చాలా డిఫరెంట్ గా కుక్ చేస్తారు. అండ్ ఆ టేస్ట్ రావడానికి చాలా రకాలైన ఐటమ్స్ ని యూజ్ చేస్తుంటారు, కలర్స్ యాడ్ చేస్తారు. సో మనకి అట్రాక్ట్ చేస్తాయి. అది అనుకువగా చేసుకొని వారు ఇంకా వ్యాపారాన్ని చాలా విధాలుగా కల్తీ అయినట్టుగానే తెలియకుండా చాలా తెలివిగా వ్యాపారాన్ని కొనసాగిస్తారు. ఇక రెండోది ఇన్నోసెన్స్. ఇది ఎలా అంటే ఉదాహరణకి రైతులు పండించే కొన్ని ఫ్రూట్స్ నే తీసుకుందాం, బనానా, మ్యాంగోస్ లాంటివి. వారు చేసే తప్పేంటంటే తమ తమ కాలాలలో పండించే పండ్లను పూర్తిగా పండే వరకు ఎదురు చూడకపోవడం. కొంచెం సమయంలోనే కాయ రూపంలోకి వచ్చాయంటే చాలు, అప్పుడే వాటిని కోయడం ప్రారంభిస్తారు. ఇక ఆ కాయలకి మంచి లాభాలు వచ్చేలా అనేక పౌడర్లు వాడి కెమికల్స్ ద్వారా తక్కువ సమయంలోనే కాయలుగా ఉండే వాటిని పండ్లుగా మార్చేస్తారు. వాటి వల్ల చాలా అనర్థాలే ఉంటాయి. అంతెందుకు, యాపిల్స్ లో చూడండి, అవి మంచి రంగులో తాజాగా కనిపించేందుకు రంగును వేస్తారు. అది మనం గమనించి పై పైన గీసినట్లయితే ఒక తెల్లని పొడి పదార్థం ఏర్పడుతుంది. సో ఇప్పుడున్న కాలంలో డబ్బుల కోసం ఏమైనా చేస్తారు. ఇక మూడోది అవేర్నెస్. ముఖ్యంగా జనాల్లో అవేర్నెస్ లేదు, ఆహార వ్యాపారస్తుల్లో కూడా లేనే లేదు. ఈ జనాలంతా క్యాన్సర్ ని కొని తెచ్చుకుంటున్నారు, వ్యాపారస్తులు దాన్ని అమ్మి పెడుతున్నారు. ఇక గమనించినట్లయితే జనం దేన్నైతే ఎక్కువగా ఇష్టపడతారో వ్యాపారస్తులు కూడా దాన్ని మాత్రమే అమ్మడానికి ప్రయత్నిస్తారు. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాటిని అలా అమ్ముతున్నారని తెలిసినా కూడా ఈ జనాలు కొనడం. కానీ ఈ జనాలే కొనడం మానేస్తే వారు కూడా అలా అమ్మడం మానేస్తారేమో కదా. సో ఇలా చాలానే జరుగుతున్నాయి.
నేను చెప్పింది చాలా తక్కువ. ప్రపంచం అంతా కూడా ఇలా కల్తీ లేని వ్యాపారమే లేదు. ఒకవేళ ఉన్నా కూడా చాలా తక్కువ. కానీ అక్కడ జనం ఇష్టపడేది కూడా తక్కువే. ఇలా చాలా విధాలుగా బయట తినే ప్రతి ఒక్కటి కూడా విషంగానే మారిపోతుంది. నాకు తెలిసి ఇప్పుడే ఇలా ఉంది అంటే భవిష్యత్తులో ఇంకా చాలా ఘోరంగా ఉంటుందేమో అనిపిస్తుంది. సో బయట ఫుడ్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.